House of the Dragon third season రాబోయే స్టోరీ ముందే చెప్పుకుంటున్నాం కదా, ఆ ఆర్డర్లో ఇది ఆరో వీడియో. ఇప్పటి వరకు జరిగిన కథలో Fall of King's Landing, Fall of Dragonstone, Battle Above the Gods Eye, First Battle of Tumbleton లాంటి ఇన్సిడెంట్స్ అన్నీ జరిగాయి. ఈ స్టోరీ ముందే తెలుసుకోకూడదు అనుకునే వాళ్ళకి స్పాయిలర్ అలర్ట్. ఈ వీడియో చూడటం ఇక్కడితో ఆపేయండి. ఇక మొత్తం తెలుసుకోవాలనుకుంటే లింక్స్ డిస్క్రిప్షన్లోను కామెంట్స్లోనూ ఉంటాయి, చూడండి. ఇక ఇప్పటి వరకు జరిగిన కథ ఒక్కసారి టూకీగా చెప్పుకుంటే, కొడుకు జకారిస్ చనిపోయాక rhaenyra కింగ్స్ ల్యాండింగ్ని అటాక్ చేసి క్వీన్గా ఐరన్ థ్రోన్ మీద కూర్చుంది. కానీ విపరీతంగా వేస్తున్న పన్నులు, వైలెన్స్ కారణంగా ప్రజలు ఆమెని ద్వేషించడం మొదలుపెట్టారు. టంబుల్టన్లో డ్రాగన్ సీడ్స్ అయిన హ్యూ హ్యామర్, ఉల్ఫ్ the వైట్లు పార్టీ మార్చేసి గ్రీన్స్ లో చేరిపోయారు. అక్కడ డ్రాగన్ స్టోన్ ని ఏగాన్ the second occupy చేసుకున్నాడు. ఇటు హ్యారన్ హాల్లో daemon ఏమండ్ని చంపేసి ఆ ఫైట్లో తను కూడా చనిపోయాడు. ఈ మొత్తం ప్రాసెస్లో డ్రాగన్స్ vhagar, కెరాక్సిస్, మూన్ డాన్సర్లు చనిపోయాయి. Aegon the second dragon Sunfyre తీవ్రంగా గాయపడింది. ఇక కింగ్స్ ల్యాండింగ్ లో హెలెనా మ్యాగార్స్ హోల్డ్ ఫాస్ట్ నుంచి క్రిందికి దూకి ప్రాణాలు తీసుకుంది. ఆమెని రెనేరానే చంపించిందని కింగ్స్ ల్యాండింగ్ లో పుకార్లు మొదలయ్యాయి. షెపర్డ్ అని పిలిచే ఫెయిత్ ఆఫ్ the seven కి చెందిన ఒక బెగ్గింగ్ బ్రదర్ డ్రాగన్స్ ని చంపమని ప్రజల్ని రెచ్చగొట్టడంతో వాళ్ళు కింగ్స్ ల్యాండింగ్ లో రైడ్స్ చేసి డ్రాగన్స్ ని చంపడానికి డ్రాగన్ పిట్ వైపుకి బయలుదేరారు. అప్పటికి rhaenyra డ్రాగన్ సైరాక్స్ మాత్రమే రెడ్ కీప్ కోట లోపల ఉంది. మిగతావన్నీ రేనిస్ హిల్ మీద ఉన్న డ్రాగన్ పిట్ లో చైన్స్ కట్టేసి ఉన్నాయి. తన డ్రాగన్ టైరాక్సిస్ ని చంపేస్తారేమోనని భయపడిన rhaenyra మూడో కొడుకు జాఫ్రీ తల్లికి తెలియకుండా ఆమె డ్రాగన్ సైరాక్స్ మీద ఎక్కి దాన్ని ఆకాశంలోకి తీసుకెళ్లాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. జాఫ్రీ rhaenyra డ్రాగన్ సైరాక్స్ మీద వెళ్లి మాబ్ని కంట్రోల్ చేద్దాం అనుకున్నాడో లేక దాని మీద డ్రాగన్ పిట్ దాకా వెళ్లి తన డ్రాగన్ టైరాక్సిస్ ని చేరుకోవాలనుకున్నాడో తెలీదు. సైరాక్స్ జాఫ్రీని తీసుకుని ఆకాశంలోకైతే ఎగిరింది గాని దానికి తన రైడర్గా rhaenyra మాత్రమే తెలుసు. rhaenyra కొడుగ్గా ఈ కుర్రవాడి ఒంటి వాసన కొంత అలవాటైనా అతన్ని రైడర్గా మాత్రం యాక్సెప్ట్ చేయలేకపోయింది. అందుకే జాఫ్రీని తన మీద నుంచి దింపడం కోసం విదిలించుకోవడం మొదలుపెట్టింది. పైగా రోడ్ల మీద జనం ఆకాశంలో ఎగురుతున్న దాని మీదకి బాణాలేస్తూ బల్లాలు విసురుతూ మరింత ఇరిటేట్ చేస్తున్నారు. జాఫ్రీ ఎవరైనా చూస్తారేమోనన్న తొందరలో శాడిల్ లేకుండా కొరడా కూడా తెచ్చుకోకుండా సైరాక్స్ ని బయలుదేరదీశాడు. అది ఎలా అయినా తన రైడర్ కాని మనిషి నుంచి తప్పించుకోవాలని గట్టిగా గింజుకోవడంతో ఫ్లీ బాటంలో రెండు వందల అడుగుల ఎత్తు నుంచి క్రిందికి పడిపోయాడు జాఫ్రీ. ముందు ఒక ఇంటి రూఫ్ మీద పడి అక్కడి నుంచి మళ్లీ నలభై అడుగులు క్రిందికి దొర్లాడు. ఆ ఫాల్ వల్ల అతని నడుం విరిగిపోయింది. విరిగిన రూఫ్ టైల్స్ కత్తుల్లాగా అతని మీద పడ్డాయి. అతని చేతిలో ఉన్న కత్తి అతని పొట్టలోకే దిగపడింది. రాబిన్ అనే కొవ్వొత్తులు తయారు చేసే వ్యక్తి కూతురు చావు బ్రతుకుల్లో ఉన్న జాఫ్రీని చేతుల్లోకి తీసుకుని అతన్ని ఓదార్చే ప్రయత్నం చేసిందని, ఆమె చేతిలోనే అతను చనిపోయాడని ఒక లెజెండ్ ఉంది. అది ఎంతవరకు నిజమో ఎవరికీ తెలీదు. చనిపోయే ముందు జాఫ్రీ మదర్ నన్ను క్షమించు అన్నాడని చెప్పుకుంటారు. మదర్ అంటే ఫెయిత్ ఆఫ్ the seven కి చెందిన దేవత లేక అతని తల్లా అని కొందరు అనుమానపడ్డారు. చుట్టూ ఉన్న మాబ్ రాబిన్ అక్కడి నుంచి తరిమేసి జాఫ్రీ శరీరం మీద వస్తువులన్నీ దోచుకోవడం మొదలుపెట్టారు. అతని కత్తిని అతని పొట్టలోంచి లాగి తీసుకెళ్లిపోయారు. రక్తంతో తడిసి ఉన్న అతని ఒంటి మీది ఖరీదైన బట్టలు తీసుకున్నారు. చివరికి ఉంగరాల కోసం అతని రెండు చేతులు నరికేశారు. కుడికాలు నరికి పట్టుకెళ్లిపోయారు. ఒక బుచ్చర్ దగ్గర పనిచేసే అప్రెంటిస్ జాఫ్రీ తల నరికి తీసుకెళ్లడానికి రంపంతో కోస్తుండగా rhaenyra పంపిన ఏడుగురు నైట్స్ అక్కడికి వచ్చారు. వాళ్ళు అతని శరీరాన్ని పోయిన కాలు తప్ప మిగిలిన భాగాలన్నీ వెతికి రెడ్ కీప్ కి తీసుకెళ్లారు. ప్రాణాలకు తెగించి తమ క్వీన్ మాట మీద ఆ భయంకరమైన రాత్రి జాఫ్రీ కోసం వేల మంది జనంలోకి వెళ్లినా ఆ ఏడుగురు నైట్స్ ని సెవెన్ who road అని పిలుస్తారు. జాఫ్రీ బాడీని కాపాడి తీసుకెళ్లే ప్రయత్నంలో ఆ ఏడుగురిలో ముగ్గురు నైట్స్ చనిపోయారు. ఇది ఫ్లీ బాటంలో జరిగితే వేల మంది జనం అటు డ్రాగన్ పిట్ వైపుకి కదులుతున్నారు. సిటీ వాచ్ ఈ జనాన్ని దాటుకుని డ్రాగన్ పిట్ దగ్గరికి వెళ్ళలేకపోయారు. మాబ్ డ్రాగన్ పిట్ మీదకి దాడికి వస్తున్నారన్న కబురు అక్కడున్న డ్రాగన్ కీపర్స్ కి చేరలేదు. ఇంతలో ఒక్కసారిగా ప్రవాహంలా జనం వచ్చి పడేసరికి అక్కడున్న యాభై మంది డ్రాగన్ కీపర్స్ వాళ్ళని ఆపలేకపోయారు. అరుపులతో కేకలతో గోలగోలగా పిచ్చి పట్టినట్టుగా వాళ్ళని చంపిన ప్రజలు డ్రాగన్ పిట్ గేట్లు బ్రద్దలు కొట్టుకుని తొక్కుకుంటూ తోసుకుంటూ లోపలికి చొరబడ్డారు. మరికొందరు కిటికీలోంచి లోపలికి దూకారు. నిద్రలో ఉన్న డ్రాగన్స్ ఆ చప్పుళ్లకు మేలుకుని మంటలు వదులుతూ చైన్స్ విడిపించుకోవడానికి ట్రై చేయడం మొదలుపెట్టాయి. జనం రకరకాల ఆయుధాలతో వాటి మీద పడ్డారు. అవి గింజుకుంటూ వాళ్ళని కాల్చేస్తున్నాయి. వందల మంది వాటి మంటల్లో కాలిపోయి కేకలు పెడుతుంటే మరిన్ని వందల మంది ముందుకొచ్చి వాటి మీద దాడి చేస్తున్నారు. నిజంగా ఎలకల్లాగే డ్రాగన్లని మొత్తంగా చుట్టుముట్టారు వాళ్ళు. ఆ రోజు వాళ్ళ నరాల్లో ఎటువంటి పిచ్చితనం ప్రవహించిందో గాని మనుషులలా తమంతట తామే చితిమీదకు వెళ్లడం ఎప్పుడూ చూడలేదంటాడు సెప్టన్ యూస్టేస్. జనం మొట్టమొదట ఏగాంది సెకండ్ కొడుకైన జహారిస్ డ్రాగన్ ష్రైకోస్ ని చంపారు. హాప్ the హ్యూవర్ అనే వ్యక్తి దాని మెడ మీదకి ఎక్కి కూర్చుని తన గొడ్డల్ని ఆ డ్రాగన్ స్కల్లోకి దింపాడు. ష్రైకోస్ చనిపోవడానికి అలా ఏడు గొడ్డల దెబ్బలు పడాల్సి వచ్చిందంటాడు సెప్టన్ యూస్టేస్. ఆ తర్వాత ప్రిన్సెస్ జహారా డ్రాగన్ మోర్గుల్ చనిపోయింది. ఒక వ్యక్తి దానికి ఎదురుగా వచ్చి బల్లెంతో పదే పదే దాని కంట్లో పడవడం వల్ల అది చనిపోయిందట. మోర్గుల్ ఆ సమయంలో విపరీతంగా మంటలు వదులుతున్నా అందులో కాలిపోతూనే అతను దాన్ని పొడవడం వలన చివరికి ఆ వ్యక్తి కూడా కాలి చనిపోయాడు. అతని పేరు తెలియకపోవడం వల్ల నైట్ కాకపోయినా అతన్ని the burning night అని పిలుస్తారు. ఇక జాఫ్రీ డ్రాగన్ టైరాక్సిస్ తన లేయర్ లోపలికి వెళ్లి దాక్కుంది. లోపలికి రావడానికి ట్రై చేస్తున్న వాళ్ళందరినీ అది తన మంటలతో కాల్చి చంపేస్తూ ఉండటం వలన దాని లేయర్ ఎంట్రన్స్ మొత్తం వాళ్ళ శరీరాలతో బ్లాక్ అయిపోయింది. లోపలికి వెళ్ళడానికి దారి లేకపోవడంతో షెపర్డ్ వాళ్ళకి ఒక ఐడియా ఇచ్చాడు. ఆ లేయర్కి వెనక వైపు నుంచి డోర్ ఉంటుందని, అక్కడి నుంచి వెళ్లి అటాక్ చేయమని జనాలకు చెప్పాడు షెపర్డ్. వాళ్ళు అటు నుంచి వెళ్లి దాడి చేస్తుంటే వెనక్కి తిరగడానికి టైరాక్సిస్ కి ప్లేస్ లేక తన లేయర్లోనే చైన్స్ మధ్య ఇరుక్కుపోయింది. దాంతో జనం వెనక నుంచి బల్లాలతో బాణాలతో పొడిచి పొడిచి టైరాక్సిస్ ని చంపేశారు. తన రైడర్ లాగే ఒక హ్యూమిలియేటింగ్ వేలో చనిపోయింది టైరాక్సిస్.
అది చనిపోయాక దాని రెక్కలకున్న మెంబ్రెన్స్ నరికి తీసుకెళ్లారు జనం. వాటితో డ్రాగన్ స్కిన్ క్లోక్స్ తయారు చేసుకోవాలన్నది వాళ్ళ ఆలోచన. ఇక డ్రాగన్ పిట్ లో ఉన్న డ్రాగన్స్ లోకెల్లా పెద్దది Helaena dragon Dream Fire. Helaena చనిపోయినప్పుడు రెండు చైన్స్ తెంపుకుని ఉండటం వల్ల ఇప్పుడు మిగతా కూడా తెంపుకుని ఎగరడానికి ట్రై చేసింది డ్రీమ్ ఫైర్. అది ఆ డ్రాగన్ పిట్లోంచి బయటపడే ప్రయత్నంలో అక్కడే ఎగురుతూ క్రింద ఉన్న మనుషుల్ని కాల్చి పడేస్తూ ఉంది. ముందర మూడు డ్రాగన్స్ కలిపి చంపిన దానికంటే ఎక్కువ మందిని మనుషుల్ని డ్రీమ్ ఫైర్ ఒక్కటి చంపేసింది. కానీ దానికి డ్రాగన్ పిట్లోంచి బయటకు వెళ్ళడానికి దారి దొరకలేదు. కాలిపోయే వాళ్ళు కాలిపోతూనే ఉన్నా చీమల్లా ఎలకల్లా మిగతా జనం దాని మీద బాణాలతో బల్లాలతో దాడి చేస్తూనే ఉన్నారు. అది ఎగరలేక క్రింద పడినప్పుడల్లా విపరీతంగా అటాక్ చేస్తున్నారు వాళ్ళు. ఆ అటాక్లో అది మరింతగా గాయపడుతోంది. చివరికి ఒక cross bow bolt Dream Fire కంట్లో గుచ్చుకుంది. బాగా గాయపడి ఉన్న డ్రాగన్ ఆ కంట్లో గాయంతో సగం గుడ్డిదై పిచ్చెక్కినట్టయి చివరి ప్రయత్నంగా బాగా పైకెగిరి డ్రాగన్ పిట్ డోమ్ ని ఢీకొట్టింది. అప్పటికే మంటల తాకిడికి బాగా కాలిపోయి ఉన్న ఆ డోమ్ భాగం ఇది గుద్దుకున్న తాకిడికి విరిగిపోయి డ్రాగన్తో పాటుగా కూలిపోయింది. డోమ్లో సగం పైగా భాగం దాని మీద పడ్డంతో డ్రీమ్ ఫైర్ చాలా మంది జనంతో సహా ఆ శిథిలాల మధ్య సమాధి అయిపోయింది. అలా డ్రాగన్ పిట్లో ఉన్న నాలుగు డ్రాగన్స్ ష్రైకోస్, మోర్గుల్, టైరాక్సిస్, డ్రీమ్ ఫైర్లు చనిపోయాయి. వాటిని చంపడానికి వచ్చిన వాళ్ళు ఎంతమంది చనిపోయారన్న లెక్క ఆ తర్వాత ఎప్పటికీ తేలలేదు. వేలల్లో స్మాల్ ఫోక్ చనిపోతే మరిన్ని వేల మంది తీవ్రంగా గాయపడ్డారు. ఇక కింగ్స్ ల్యాండింగ్ లో మిగిలిన ఒకే ఒక డ్రాగన్ సైరాక్స్ ప్రిన్స్ జాఫ్రీని కింద పడేశాక అది డ్రాగన్ పిట్ దగ్గరికి వచ్చి దిగింది. రైడర్లెస్ గా ఉన్న ఆ డ్రాగన్ తిరిగి తన రైడర్ rhaenyra ఉన్న రెడ్ కీప్ కోట దగ్గరికి వెళ్ళొచ్చు. లేకపోతే ఆపేవాళ్ళు ఎవరూ లేకపోవడం వల్ల ఎగిరి ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. చివరికి డ్రాగన్ స్టోన్ కూడా చేరుకోవచ్చు. కానీ అది ఎందుకు డ్రాగన్ పిట్ దగ్గరికే వెళ్ళిందో ఎవరికీ తెలీదు. బహుశా అక్కడ యుద్ధ వాతావరణం, రక్తం వాసన, గందరగోళం దాన్ని అక్కడికి రప్పించి ఉండొచ్చని అంటారు. అలా వెళ్లిన సైరాక్స్ ఆకాశంలోనే ఉండి క్రింద ఉన్న జనాన్ని కాల్చేసినా సరిపోయేది. కానీ అది అలా చెయ్యకుండా క్రిందికి దిగి తన నోటితో గోళ్లతో మనుషుల్ని చంపడం మొదలుపెట్టింది. దాని అటాక్కి భయపడి చాలా మంది జనం పారిపోయారు. చివరికి అది ఎలా చనిపోయిందో ఎవరికీ సరిగా తెలీదు. మష్రూమ్, సెప్టన్ యూస్టేస్, మంకెన్లు వేర్వేరు కథలు చెప్పారు. మంకెన్ అయితే ష్రైకోస్ని చంపిన హాప్ the హ్యూవరే గొడ్డలతో సైరాక్స్ను కూడా చంపాడని అంటాడు. కానీ ఒకే మనిషి ఒకే పద్ధతిలో రెండు డ్రాగన్స్ ని చంపడం అంత నమ్మే విషయంలాగా లేదంటాడు fire and blood book రాసిన ఆర్చ్ మాస్టర్ గిల్డెన్. వారిక్ వేటన్ అనే ఒక నైట్ తన వెలేరియన్ స్టీల్ స్వార్డ్తో సైరాక్స్ రెక్క తెగ్గొట్టాడని కొందరంటారు. బీన్ అనే మరో వ్యక్తి తనే సైరాక్స్ ని చంపానని తర్వాతి రోజుల్లో ఎక్కడ పడితే అక్కడ గొప్పలు చెప్పుకోవడంతో విసిగిపోయిన rhaenyra సపోర్టర్స్ అతని నాలిక తెగ్గోశారు. గిల్డెన్ ఒపీనియన్ ప్రకారం ఇవన్నీ ఎంతో కొంత జరిగి ఉంటాయని, అన్నీ కలిపి సైరాక్స్ చనిపోయి ఉంటుందని అంటాడు. అన్నింటికంటే విచిత్రమైన మరో కథ కూడా కింగ్స్ ల్యాండింగ్ లో ప్రచారంలో ఉంది. అదేంటంటే సైరాక్స్ దాడి తట్టుకోలేక అందరూ పారిపోతే ఒంటి చేయి షెపర్డ్ మాత్రం అక్కడే దాని ఎదురుగా నిలబడి సెవెన్ని ప్రార్థించాడని, అతని ప్రార్థనలు విని ముప్పై అడుగుల పొడవున్న వారియర్ నల్లని పొగలు కక్కుతున్న కత్తితో వచ్చి సైరాక్స్ నరికి చంపాడని చెప్పుకుంటారు. సైరాక్స్ చనిపోవడం మేగార్స్ హోల్డ్ ఫాస్ట్ పైనుంచి చూస్తూ rhaenyra తన కొడుకు ఏగాన్ the third ని గట్టిగా పట్టుకుందట. కొడుకు జాఫ్రీ తన డ్రాగన్ సైరాక్స్ చనిపోవడంతో రెనేరాని ఎవరూ ఓదార్చలేకపోయారట. ఇక కింగ్స్ ల్యాండింగ్ తమ చేతుల్లోంచి జారిపోయిందని, అక్కడి నుంచి తప్పించుకుని వెళ్లిపోవడమే మంచిదని బ్లాక్ కౌన్సిల్ రెనేరాని బలవంతంగా ఒప్పించింది. అయిష్టంగానే ఇద్దరు నైట్స్తో, మిగిలిన నలుగురు క్వీన్స్ గార్డ్తో, నలుగురు లేడీస్ ఇన్ వెయిటింగ్తో, ఇరవై మంది గోల్డ్ క్లోక్స్తో కొడుకు ఏగాన్ the third ని తీసుకుని rhaenyra రహస్యంగా కింగ్స్ ల్యాండింగ్ ను వదిలిపెట్టి వెళ్లిపోయింది. కానీ ఫూల్ మష్రూమ్ సెప్టన్ యూస్టేస్లతో పాటుగా rhaenyra విస్పరర్ అయిన మిసారియా కూడా కింగ్స్ ల్యాండింగ్ లోనే ఉండిపోయింది. rhaenyra కింగ్స్ ల్యాండింగ్ వదిలిపెట్టి వెళ్లిన మర్నాడే కొందరు స్మాల్ ఫోక్ రెడ్ కీప్ ని చుట్టుముట్టారు. వాళ్ళని లీడ్ చేసింది పెర్కిన్ అనే హెడ్జ్ నైట్. అతను తన స్క్వైర్ అయిన ట్రిస్టేన్ అనే పదహారేళ్ల కుర్రవాణ్ణి విసరిస్ బాస్టర్డ్ సన్ అని చెప్పి రాజుగా డిక్లేర్ చేసి ఐరన్ థ్రోన్ మీద కూర్చోబెట్టాడు. మష్రూమ్ ని సెప్టన్ యూస్టేస్ ని క్షమించి వదిలిపెట్టాడు. డంజన్స్ లో ఉన్న కోర్లిస్ ని ఆలిసెంట్ ని విడుదల చేశాడు. మిసారియాన్ మాత్రం నగ్నంగా ఉంచి కొరడాలతో కొట్టిస్తూ రోడ్ల మీద తిప్పించాడు. ఆమె అలా కొరడా దెబ్బలు భరిస్తూ గేట్ ఆఫ్ గాడ్స్ వరకు చేరుకోగలిగితే ఆమెను వదిలిపెడతానని చెప్పాడు పెర్కిన్. మిసారియా అలా సగం దూరం కూడా వెళ్లకుండానే ఒంటి మీద చర్మం మొత్తం కొరడా దెబ్బలకు ఊడిపోయి రోడ్డు మీద పడి చనిపోయింది. rhaenyra సిటీ వదిలిపెట్టి వెళ్ళిపోగానే ఎక్కడి నుంచో లారీ స్ట్రాంగ్ క్షేమంగా బయటకొచ్చి పెర్కిన్ కి అడ్వైజర్ గా సెటిల్ అయ్యాడు. ఇలా rhaenyra కింగ్స్ ల్యాండింగ్ నుంచి వెళ్లిన తర్వాతి నెల కాలాన్ని moon of the three kings అని పిలుస్తారు. ఆ ముగ్గురు కింగ్స్ లో ఒక కింగ్ ఇందాక చెప్పుకున్న ట్రిస్టేన్ అయితే, రెండో కింగ్ గేమన్ అనే నాలుగేళ్ల కుర్రవాడు. ఏగాన్ the second bastard son అని ఆ కుర్రవాడిని కింగ్ గా ప్రకటించి అతని తల్లి మరో స్త్రీ కలిసి విసేనియా హిల్ మీద ఉన్న హౌస్ ఆఫ్ కిసెస్ భవనాన్ని ఆక్యుపై చేస్తారు. అతని చుట్టూ కూడా వేల మంది ఫాలోవర్స్ పోగవుతారు. ఇక మూడో కింగ్ డ్రాగన్ల మరణానికి కారణమైన ఒంటి చెయ్యి షెపర్డ్. అతను తనకు అధికారం మీద కాంక్ష లేదని చెప్పి తన ప్రీచింగ్స్ కంటిన్యూ చేస్తూ ఉంటాడు. ఇప్పటి వరకు పూర్ పీపుల్ ని ఇన్స్పైర్ చేసిన షెపర్డ్ ఇప్పుడు లార్డ్స్ కి ప్రీచింగ్ మొదలు పెడతాడు. తమ రిచెస్ అన్ని వదిలిపెట్టి చెప్పులు లేకుండా నడుస్తూ జీవితాన్ని గడపమని బోధిస్తాడు. వేల కొద్ది జనం వస్తారు వింటారు గాని తొందరలోనే అతని ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోయి అతని ఫాలోవర్స్ పలచబడిపోతారు. ఇక పిచ్చి తగ్గిన కింగ్స్ ల్యాండింగ్ మామూలు జనానికి ఆకలి భయం మొదలవుతాయి. ఎందుకో తప్పు చేసినట్టుగా ఒకరి ముఖాలు మరొకరు చూసుకోలేకపోతారు. తమ కష్టాలు ఎలా తీరుతాయా అని ఆశగా మళ్లీ రెడ్ కీప్ కోట వైపే చూడడం మొదలు పెడతారు. కింగ్స్ ల్యాండింగ్ లో పరిస్థితి ఇలా గందరగోళంగా ఉంటే డ్రాగన్ స్టోన్ ఏగాన్ ఆధీనంలో ఉందని తెలియని rhaenyra అటువైపు ప్రయాణం అవుతుంది. ఇక్కడ టంబుల్టన్ లో rhaenyra ఫాల్ గురించి తెలిసాక మరో బ్యాటిల్ జరుగుతుంది. దాన్ని సెకండ్ బ్యాటిల్ ఆఫ్ టంబుల్టన్ అంటారు. అక్కడ ఇంకా మూడు డ్రాగన్స్ మిగిలే ఉన్నాయి కదా. ఆ బ్యాటిల్లో వాటి పరిస్థితి ఎలా ఉంటుందో, డ్రాగన్ స్టోన్ కి వెళ్లిన rhaenyra ఏమవుతుందో ఈ వివరాలన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. వీడియోకి లైక్, షేర్ మర్చిపోకండి. మళ్ళీ త్వరలో కలుద్దాం. అప్పటి వరకు బై బై.